ఫ్రెండ్స్, ఈరోజు నేను మేక తలకాయ తోటి ఎటువంటి నీచు వాసన లేకుండా తలకాయ మాంసం కర్రీ ఎలా టేస్టీగా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా ఒకటిన్నర నిమ్మకాయ సైజు చింతపండును వాటర్లో నానబెట్టుకోవాలి. నానిన తరువాత ముప్పావు గ్లాసు వాటర్తో చిక్కగా రసం తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, అనాస పువ్వును తీసుకుని వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ డ్రైగా వేయించుకోవాలి. ముందుగా వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్రను వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తరువాత పది లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, ఒక చిన్న టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక అనాస పువ్వును వేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. పావు చెక్క ఎండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా జాజికాయ ముక్క, అలాగే కొద్దిగా జాపత్రిని కూడా వేసుకుని మొత్తం అన్నిటినీ లో ఫ్లేమ్లో బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తరువాత మెత్తని పౌడర్ చేసుకోవాలి. తరువాత ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఒక చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు గాను నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత ఏడు లవంగాలు, రెండు యాలకులు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల షాహీ జీరా, అలాగే నాలుగు బిర్యానీ ఆకులను వేసుకుని వీటిని వేగనివ్వాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను, రెండు చిన్న ఉల్లిపాయలను చాపర్లో చాప్ చేసుకుని వేసుకోవాలి, లేదా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగిన తరువాత నాలుగు పచ్చిమిరపకాయలను మధ్యలో ఘాటు పెట్టుకుని వేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. తరువాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేగనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తరువాత ఫ్రెండ్స్, ఈ తలకాయ మాంసాన్ని హాట్ వాటర్లో ఉప్పు, పసుపు వేసుకుని మూడు లేదా నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. తలకాయ మాంసం వేసుకున్న తరువాత అడుగంటి పోకుండా గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కేజీ తలకాయ మాంసాన్ని మార్కెట్ నుంచి చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని తెప్పించుకున్నాను. తలకాయ మాంసాన్ని ఉడికించుకోవడానికి ఒక పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
అలాగే రుచికి సరిపడా ఉప్పు మరియు అర స్పూన్ పసుపుని వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టుకుని పన్నెండు నుండి పదిహేను విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ స్టీమ్ పోయిన తరువాత మూత తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్ల కారం, మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్ కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తరువాత మనం ముందుగా చిక్కగా తీసుకుని ఉంచుకున్న చింతపండు రసం వేసుకుని కలుపుకోవాలి. అలాగే ముప్పావు గ్లాసు వాటర్ మరియు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, మసాలా పౌడర్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే అన్నీ పెర్ఫెక్ట్గా సరిపోయింది, కానీ లైట్గా ఉప్పు తగ్గింది కాబట్టి ఉప్పు వేసుకుని కలుపుకున్నాను. మీరు ఇంకొంచెం ఘాటుఘాటుగా తినాలనుకుంటే మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసుకుని కలుపుకోవచ్చు. కర్రీ అడుగంటిపోకుండా మధ్యలో ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. నాకైతే పెర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ చిక్కబడిన తరువాత పైన ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర చల్లుకున్న క్లిప్ మిస్ అయ్యింది. ఫ్రెండ్స్, ఈ కర్రీలో నేను వేసుకున్న ఉప్పు, కారం, మసాలా పౌడర్ అన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ మాంసం కర్రీ రెడీ.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే తలకాయ మాంసం కర్రీ రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.